Sir, good afternoon sir.
Sir.
Action తీసుకుంటాం.
14 members staff.
Okay.
14 out of 6 members ladies staff మాకు.
ఓకే.
మాకు 4 ఆమ్లెట్ నుంచి వస్తారు సార్. నెహ్రూ నగర్, రామ్ నగరు, అక్కడ ఇంకా డైరీ ఫామ్ ఉంటుంది. దాదాపు 1-2 కిలోమీటర్స్ నుంచి వస్తారు. ఊరు మన బడి కింద శాంక్షన్, మన ఊరు మన బడి కింద 36 ల్యాక్స్ శాంక్షన్ అయ్యాయి సార్.
ఓకే.
ఆ 36 ల్యాక్స్లో పాత అంత డిస్మాల్ డైపాలెట్ ఉండే, అది తీసేసారు.
ఆ! ఆ!
అది కూడా కొత్తగా. అయితే దానికి ఆయన ఏమంటుంటే, నేను 10 to 12 lakhs ఖర్చు పెట్టినా కాబట్టి దీన్ని మధ్యలో వదిలేసిండు.
ఓకే. ఆ!
అది
ఏది కన్‌స్ట్రక్షన్ చేస్తున్నారు.
కన్స్ట్రక్షన్ చేసి మధ్యలో వదిలేసిండు. ఆ 3 టాయిలెట్స్ ఉంటే తీసేసిండు.
ఓకే. ఆ!
ఆ తర్వాత నేను అధికారుల దృష్టి తీసుకెళ్ళాను. సార్ దగ్గరికి తీసుకెళ్తే ఇట్లా ఉంటుందంటే డబ్బులు రావాలంటే అప్పుడు అమ్మ ఆదర్శ, యాక్చువల్గా మన ఊరు మన బడి కింద ఉంటే అమ్మ ఆదర్శ పాఠ శాంక్షన్ కాలేదు.
హ్మ్. ఓకే.
కానీ నేను అఫీషియల్స్కు అందరు తీసుకెళ్తే అప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఎమర్జెన్సీ కింద గర్ల్స్ లిటరసీ ఎక్కువ ఉంది కాబట్టి 11 ల్యాక్స్ శాంక్షన్ చేసిండు.
ఆ! ఆ!
ఏది toilets plus drinking water.
Okay.
తను
ఫస్ట్ 12 lakhs, తర్వాత మళ్ళ 11 lakhs.
First 38 lakhs ఉంది సార్.
శాంక్షన్ ఎంత? Sanction first?
First 38 lakhs మన ఊరు మన బడిలో శాంక్షన్ చేసిండ్రు.
శాంక్షన్
కానీ వర్క్స్ సగంలో ఆపేశారు. పేమెంట్స్ అవుతలేము.
ఫండ్స్ అప్పుడు ఫండ్స్ ఎంత రిలీజ్ అయినాయి?
అప్పుడు రాలేదు సార్, ఈయనకు రాలేదు.
36 lakhs రూపాయలు కాలేదా?
అంటే 10 ల్యాక్స్ వరకు ఖర్చు చేసిండు సార్. ఇవన్నీ అవే సార్, మధ్యలో వెళ్తే ఆపేసారు.
ఖర్చు చేసి కాదు,
ఫండ్స్ 30%
అమౌంట్ ఎంత రిలీజ్ అయింది? 36 lakhs.
Amount release ఏం కాలేదు సార్. మన చెక్ ఏమి ఇవ్వలేదు.
ఏంటి అసలు ఏం కాలేదు.
10 ల్యాక్స్ ఖర్చు పెట్టినా చెక్ ఏమి ఇవ్వలేదు.
10 lakhs ఖర్చు పెట్టిండు. దేనికోసం ఖర్చు పెట్టిండు?
ఖర్చు పెట్టిండు. ఇవన్నీ ఫ్లోరింగ్ చేసిండు, ప్లస్ డైనింగ్ హాల్,
బట్ వాష్రూమ్ కోసం రిలీజ్ అయినా, దేనికోసం రిలీజ్ అయినా 38 lakhs?
అవన్నీ అన్నిటికీ సార్. అవి మరి వాష్రూమ్స్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. అవి కూడా
టాయిలెట్ ఇప్పుడు ఓన్లీ వన్ టాయిలెట్ కింద డివైడ్ ఇంకోటి ఉందా?
ఇది సార్, టాయిలెట్స్ విత్ రన్నింగ్ వాటర్ కోసము.
అవును, టాయిలెట్స్ కోసం బేసిక్గా రిలీజ్ అయింది.
అవును సార్. అవును సార్.
అసలు అయింది కానీ వర్క్ కొంచెం చేసిండ్రు, చేసి ఆపేసేసి.
అప్పుడు దాంట్లో సార్, దాంట్లో ఏం చేసినప్పుడు ఆ 36 lakhsలో సార్ బేస్మెంట్ ప్లస్ స్లాబ్ వేసేసి పెట్టేసాను సార్. దానికి కూడా అంటే ఏది కూడా ఒక 20-20% చేసింది సార్.
ఓకే.
అంటే అది డైనింగ్ హాల్ మధ్యలో పెట్టిండు, టాయిలెట్స్.
ఇప్పుడు బేసిక్గా ఇది సుమోటోగా నమస్తే తెలంగాణ కథనంలో అప్పుడు వచ్చినప్పుడు ఇది అందరికి ఒకటే టాయిలెట్ ఉందని చెప్పేసి వచ్చింది కథనం 220 స్టూడెంట్స్కు.
అవును సార్, ఒకటే ఉంది సార్. అవును సార్. అవును సార్.
దాని మీద వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కింద 38 lakhs release చేశారు. సో ఫస్ట్ మనం యూటిలైజ్ చేయాల్సింది దేనికోసము? మనం టాయిలెట్స్ కోసం.
ఏ సార్?
అన్ని వర్క్స్ ఉన్నాయి సార్.
అన్నిటి అన్ని వరకు మిగతా అన్నీ ఉన్నాయి సార్ వాస్తవంగానే.
మేజర్ మైనర్ ఎలక్ట్రిఫికేషన్ అవన్నీ ఉన్నాయి. అది
మేజర్ ఎందుకు రిలీజ్ అయిన ఫండ్స్ ఫర్ టాయిలెట్స్ పిల్లలకు
అవును సార్. తర్వాత కూడా సార్ 11 lakhs ఇది మధ్యలో పెడితే 11 lakhs only toilets drinking water కోసం శాంక్షన్ అది.
11 lakhs. మళ్ళా
అమ్మ ఆదర్శ పాఠశాల
ఇది అమ్మ ఆదర్శ పాఠశాల, అది వర్క్ జరుగుతలేవు అని చెప్పి యాక్చువల్గా మన ఊరు మన బడులు ఇస్తే దీనికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇవ్వద్దు, కానీ స్పెషల్ కేసుగా తీసుకొని ఇవ్వలేదు.
అమ్మ ఆదర్శ 11 lakhs రిలీజ్ చేశారు.
11 lakhs release చేసిన సార్. 11,68,000 rupees administrative sanction ఇచ్చిండ్రు. దాంట్లోకి ఆల్రెడీ కొంత వర్క్ చేసిండ్రు. 2,89,000 payment కూడా అయిపోయింది.
పేమెంట్ కూడా
ఓకే, మిగతా అమౌంట్
2,89,000 payment అయిపోయింది. అయితే వాళ్ళు చేసేసి ఆపేసి ఈ కాంట్రాక్టర్ కూడా వర్క్ చేయలేదు కదా, వర్క్ చేయలేదు.
చేయాలి. అంటే నేను 2,30,000 వాళ్ళ ఒక 50,000 వాళ్ళ దగ్గర ఉండాలి.
జనవరి వరకు
వాళ్ళకి శాంక్షన్ అయితే వారిని ఇటే వాడుకున్నాడు. 3 lakhs మేము అమౌంట్ రిలీజ్ చేసినాము.
ఇప్పుడు దాదాపు 13 lakhs ఖర్చు అయినాయి.
లేదు, 3 lakhs, 3 lakhs
అది లేదు సార్, 3 lakhs sir.
3 lakhs ముందు, అంతకుముందు 10 lakhs అంటున్నారు కదా.
ఇక 10 అన్నిటి కోసం ఖర్చు పెట్టింది సార్. అది అంటే ఓల్డ్ తెచ్చి పెట్టింది సార్.
అది కాదు, ఇవన్నీ బేసిక్గా ఇంత అమౌంట్ రిలీజ్ కావడానికి కారణం only because of toilets. ఒక Toilet ఉందని ఉద్దేశం, కానీ టాయిలెట్స్ వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు.
Toilets sir. అవును సార్. టాయిలెట్ 3.
మిగతా వాటికి అన్నిటికీ ఉపయోగిస్తున్నారు. పిల్లలకు టాయిలెట్స్ ముఖ్యం కదా.
అవును సార్.
పిల్లల టాయిలెట్స్ ముఖ్యం ఉపయోగించకుండా మిగతా వాటికి ఫస్ట్ అది కంప్లీట్ చేసిన తర్వాత మిగతా వర్క్ చేయించాల్సింది.
మేము ప్రతిసారి అదే అన్నాం సార్, మాకు ఇది తర్వాత చేయడానికి కూడా ఇక అందిస్తా అందిస్తా అని చెప్పేసి అది లేట్ చేస్తుంది. 3 years back నుంచి, 3 years నుంచి అది
ఇప్పుడు ఫస్ట్ 10 lakhs దేనికోసం ఖర్చు పెట్టారు మరి మీ ప్రకారంగా?
ఇక అన్ని అన్ని అన్ని
ఇక్కడ
టాయిలెట్స్ కూడా సార్, టాయిలెట్స్ కూడా బేస్మెంట్ వేసిండు, ప్లస్ పిల్లర్స్ వేసిండు, స్లాబ్ వేసిండు.
స్లాబ్ కూడా వేసిండు.
ఇంకేం
ఆయన ఏమన్నా అంటే అది డబ్బులు వస్తే మిగతా కంప్లీట్ చేద్దాం కూడా డబ్బులు రాలేదు.
ఎప్పుడు 10 lakhs first 10 lakhs ఇచ్చినప్పుడు, మరి నెక్స్ట్ 3 lakhs వచ్చినప్పుడు దాన్ని దేనికోసం వాడారు?
10 lakhs ఇచ్చినప్పుడు మళ్ళీ దానికి టాయిలెట్స్ కోసం వాడాడు.
అప్పుడు ఏం చేశారు మరి?
అప్పుడు ఓన్లీ గోడలు కట్టిండు అంతే.
కాంట్రాక్టర్ ఎవరైనా?
ఇంకా రాలేదు సార్.
అయితే అది ఏమంటే మేము అప్పుడు ఇంతకుముందు 10 lakhs ఖర్చు పెట్టినా కదా, నా దగ్గర ఇప్పుడు అమౌంట్ లేదు, రాగానే ఖర్చు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది సార్.
ఏం పేరు ఆయన పేరు? సురేష్.
నిన్న మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసింది.
రాలేదు ఇంకా.
చెప్పినా సార్, కాల్ చేసి.
అంటే ఇప్పుడు ఇది
తొందరగా
పిల్లలకు టాయిలెట్స్ ఇంపార్టెంట్ కదా. వేసే దాని మీదనే స్టార్ట్ అయింది కానీ దాన్ని ఉపయోగించకుండా మిగతా వాటికి ఉపయోగించి టైం మనీ వేస్ట్ చేస్తున్నారు కదా.
నేను 3 ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను సార్, సీరియస్ నుంచి అని చెప్పి చెప్పినాం. అక్కడ మా డైరెక్టర్ గారు అని చెప్పినా కూడా ఇక 10 డేస్ 15 డేస్ అందిస్తున్నారు.
ఇప్పుడు టాయిలెట్స్ ఎన్ఆర్ఐ కనిపిస్తుంది.
స్టార్ట్ అవుతుందా?
ఇప్పుడు వచ్చిండ్రా? నేను ఈరోజు వచ్చిండ్రా?
10 డేస్లో ఎట్లా అవుతుంది సార్?
ఈరోజు వచ్చింది సార్.
ఈరోజు వచ్చిండ్రట.
ఎవరాడు
ఎవరు వచ్చిండ్రు ఈరోజు? ఇంజనీర్ వచ్చిండ్రా?
ప్లంబర్ వచ్చింది సార్, ప్లంబర్ వచ్చింది, ప్లంబర్ వచ్చింది
సార్? టాయిలెట్ చూస్తాం సార్, ఎంతవరకు కట్టండి. నాకు తెలిసి కళ్ళు కమ్మలు దాదాపు 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే కదా?
సార్. ఏఈ సార్
మీ కాంట్రాక్టర్
ఈ కాదు.
హలో,
నిద్ర లేకపోతే
ఇది టాయిలెట్ సంగతి ఏమంటే బడ్జెట్ అయితే టాయిలెట్ కంప్లీట్ కావాలి.
నిద్ర లేకపోతే.
లేకపోతే వాటర్ పిల్లలకు కష్టంగా ఉన్నది కదా. 10 డేస్ కంప్లీట్ కంపల్సరీ కావాలి మరి, ఓకేనా? ఎందుకంటే మీకు ఇంత లేట్ చేస్తుంటే బాగుండదు కదా సార్. నేను సరే సరే, మీరు 10 డేస్ అంటారు కదా, నేను మళ్ళీ వస్తాను 12th day నాడు, ఓకేనా? చూస్తాను. మీరేనా కాంట్రాక్టర్?
అవును సార్.
ఏమైంది బాబు, ఎందుకు లేట్ అవుతుంది?
మాది పేమెంట్ రాలేదు సార్ మనకు. మన ఊరు మనబడి కింద అప్పుడు చేశాను, రాలేదు పేమెంట్.
ఎంత
1 9 క్రోర్ రాలేదు దాంట్లో.
10 లక్షలు వచ్చినాయి అంటున్నారు కదా.
లేదు సార్, ఒక్క పైసా లేదు. మన డైనింగ్ హాల్ కట్టాను,
10 లక్షలు వర్క్ చేసిందని చెప్పినాను సార్.
ఇది టెండర్ వర్కా? టెండర్ వర్కా?
అది టెండర్ వరకు, ఇదేమో నామినేట్.
మన ఊరు మనబడి టెండర్ వర్క్
మన ఊరు మనబడి టెండర్ వరకు.
సరే, ఇప్పుడు దీని వాష్రూమ్ సంబంధం చెప్పండి.
ఇప్పుడు దీనికి సంబంధించి ఏమైందంటే సార్, ఇప్పుడు మనకు 4.5 lakhs పెట్టినా నేను, మనకు ఒకసారి 1.5 ఇచ్చారు, మొన్న 1 lakh ఇచ్చారు. మళ్ళీ దీంట్లో డి కూడా రికార్డ్ కరెక్ట్ చేయలేడు. ఎంత 1.5 లక్షలు ఆపేశాడు ఆయన, ఈ ర్యాంపులు కరెక్ట్ లేవు అది లేవు అని చెప్పి. మాకు ఎందుకంటే ఏడికెళ్ళి తీసుకురావాలి సార్ డబ్బులు, మాకు దాంట్లో ఒక 15 లక్షలు రావాలి, దీంట్లో 4.5 లక్షలు పెట్టి కూర్చున్నాను ఇప్పటికి.
ఇప్పుడు ఇందులో ఆల్రెడీ బడ్జెట్ రెడీగా ఉందట కదా, మరి నువ్వు ఎందుకు చేయట్లేదు మరి?
బడ్జెట్ ఉంది సార్. నేను ఏమంటున్నా, మొన్న 3 లక్షలు రాసేది పేమెంట్ ఏం చేసి 1 lakh రాశారు నాకు. నేను వర్క్ ఎక్కువ చేసాను ఆల్రెడీ, 4.5 లక్షలు వర్క్ చేస్తే సార్ 2,85,000, నాకు 4 lakhs
3 లక్షలు రాశాను. 2,85,000 వరకు రాశాను. అంటే దాంట్లో 30% taxes ఉంటాయి. ట్యాక్సెస్ కట్ చేస్తుంది పోతుంది.
ట్యాక్సెస్ అన్నీ పోను సార్, అదన్నీ పోనే చెప్తాను.
అవన్నీ పోను మనకి ఇంకో 1.5 రావాలి మనకు.
ఇవన్నీ కాదు, ఇప్పుడు ఆల్రెడీ బడ్జెట్ రెడీగా ఉంది, మీరు తొందరగా కంప్లీట్ చేయండి, అర్థమవుతుందా? మీరు టాయిలెట్
చేస్తాం సార్, మాకు పేమెంట్ లేక అదైతే 3 years అవుతుంది. ఇప్పుడు మన ఊరు మన వాడు అనవసరంగా చేసి అది టెండర్ వర్క్, అది అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసాం మేము.
మీరు ఇప్పుడు అది దానికి దీన్ని లింక్ పెట్టకండి, ఓకేనా? మీ కాంట్రాక్టర్ కాబట్టి పైసలు ఇలా కాబట్టి రేపటి వస్తుంటుంది, అవునా కాదా?
కాదు సార్, ఇప్పుడు 3 years అయింది కదా సార్.
ఇప్పుడు పిల్లల వాష్రూమ్స్ అండ్ ఇప్పుడు ఆల్రెడీ
అట్లా అంటే మాకు ఒకటే కాదు సార్, ఇది ఒకటే డిపార్ట్మెంట్ అని కాదు, మాకు వేరే డిపార్ట్మెంట్లో కూడా రావాలి పేమెంట్.
అన్నిటి లింక్ పెట్టక మాట్లాడకండి. ఇప్పుడు అడిగేది ఏంటంటే వాష్రూమ్స్ బేసిక్గా మీకు ఆల్రెడీ బడ్జెట్ ఉంది, వాళ్ళు రిలీజ్ అని అడిగి ఉన్నారు, మీరు ఇమీడియట్ కంప్లీట్ చేయండి.
నేను ఒక 15 days దీన్ని కంప్లీట్ చేసి ఇచ్చేస్తాను. వాష్రూమ్స్ టోటల్ ఏమున్నా కానీ అన్నీ కంప్లీట్ చేస్తాను.
ఆయన 10 అంటే నువ్వు 15 రోజులు అంటున్నావు.
కొద్దిగా ఒక 2-3 రోజులు అటు ఇటు అవుతుంది సార్, ఒక 15 రోజులలో టోటల్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తాను.
చూస్తాను ఎంతవరకు అయిపోయింది.
ఆ పైప్ లైన్స్ ఇవన్నీ అయిపోయింది సార్. మనకు లైన్ కలర్స్ ఇచ్చి అన్ని బేషన్స్ పెట్టేయాలి. ఇది టైల్స్ బ్రషింగ్స్ టైల్స్ వేసేయాలి.
ఓకే ఓకే, మరి దాదాపు వర్క్ అయిపోయింది సార్.
వాష్ అదే అదే యూరెన్సీ బేషన్స్.
కొద్దిగా ఏమున్నా పెద్ద విషయం కాదు కదా. బడ్జెట్ కూడా లేకపోతే వేరే విషయం. బడ్జెట్ కూడా DO గారు కొద్దిగా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా కొద్దిగా చూడండి కొద్దిగా ప్రాసెస్, ఓకేనా?
ఓకే ఓకే, ఇమీడియట్గా మా దగ్గర ఇమీడియట్గా చేపించేసేస్తాం సార్.
కంప్లీట్ అయ్యేటట్టు 10 డేస్లలో, ఓకేనా?
ఓకే,
అదే బీర్ బాటిల్ ఉంటే ఎట్లా స్కూల్లో?
డి గారు మనం డిలే చేశారు సార్ పేమెంట్. ఇవి రాసిన తర్వాత కండిషన్ కూడా రాలేదు. ఇది వాష్రూమ్ సార్, అటు సైడ్ బయట సైడ్కి ఇచ్చారు.
ఇది ఫిజికల్ హ్యాండ్ సార్, ఇది ఫిజికల్ హ్యాండ్ కాదు సార్, ఇది డబ్ల్యూసీ రెండు.
అది ఫిజికల్
అవును సార్, ఫిజికల్.
అంటే దీనిలో ఫిజికల్ హ్యాండిక్యాప్ లేరు, అంటే
దాంట్లో మూడు వస్తుంది,
పెట్టారు.
అన్న ఒకటి ఫిజికల్ ఒకటి వస్తుంది, అన్న వస్తుంది.
ఒకటి వస్తుంది.
ఓకే ఓకే
అన్న ఒకటి, ఇల్లు ఒకటి సార్.
ఇటు 3 అటు 3 4 4 యూరిన్.
యూనియన్ సార్.
ఓకే ఓకే, అంటే జెంట్స్
ఇది లేడీస్ సార్, అది జెంట్స్.
ఇది లేడీస్, అక్కడ జెంట్స్.
ఓకే ఓకే సార్, మరి కంప్లీట్ చేయండి తొందరగా మీరు.
డి గారు మనం డిలే చేశారు సార్ పేమెంట్. ఇవి రాసిన తర్వాత కండిషన్ కూడా రాలేదు. ఇది
ఇది ఫిజికల్ హ్యాండ్ సార్, ఇది ఫిజికల్ హ్యాండ్ కాదు సార్, ఇది డబ్ల్యూసీ రెండు.
అటు సైడ్ బయట సైడ్కి ఇచ్చారు.
అది ఫిజికల్
అవును సార్, ఫిజికల్.
అంటే దీనిలో ఫిజికల్ హ్యాండిక్యాప్ లేరు, అంటే
దాంట్లో మూడు వస్తుంది,
పెట్టారు.
అన్న ఒకటి ఫిజికల్ ఒకటి వస్తుంది, అన్న వస్తుంది.
ఓకే ఓకే
అన్న ఒకటి, ఇల్లు ఒకటి సార్.
ఇటు 3 అటు 3 4 4 యూరిన్.
యూనియన్ సార్.
ఓకే ఓకే, అంటే జెంట్స్
ఇది లేడీస్ సార్, అది జెంట్స్.
ఇది లేడీస్, అక్కడ జెంట్స్.
ఓకే ఓకే సార్, మరి కంప్లీట్ చేయండి తొందరగా మీరు.
నుంచి ఉంది సార్ అక్కడ, అంటే ఊరు చివర్లో అన్నట్టుగా అప్పుడు పెట్టాము.
ఊరు మధ్యలో అయిపోయింది,
ఊరు మధ్యలోకి వచ్చింది అది.
మరి
సార్
స్కూల్ అయిపోయింది పెద్దగా.
మార్చాలి కదా.
ఇప్పుడు ఈ గోడ ఇంకా అయినా పెట్టింది, అంతకుముందు గోడ లేకుండా కొంచెం ఇంక ఇబ్బంది ఉంటుంది. ఈయనది గోడ
ఇదంతా గోడ మన
ఎవరు కాంపౌండ్?
ఈయనది పెట్టేసింది
కాంపౌండ్
కళ్ళు కాంపౌండ్ ఇదేనా?
గోడ ఇక్కడ ప్లేస్
ఈ షెడ్డుకు డైరెక్ట్ కనిపిస్తుంది అని చెప్పేసి కాంపౌండ్ వాళ్ళు పెట్టేసాం కనపడకుండా.
ఇంతమంది
ఇప్పుడు ఇది మనకు ఈ రోడ్డు స్టేట్ కదా సార్.
ఏ ఊరు?
సార్
హలో, నమస్తే అండి, నేను ఇక్కడ సారంగపూర్లో స్కూల్లో ఉన్నాను, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఇక్కడ స్కూల్ ఎదురుగానే కళ్ళు కాంపౌండ్ ఉంది. జస్ట్ ఎంత 150 మీటర్ డిస్టెన్స్, 200 మీటర్ డిస్టెన్స్లో ఉన్నది. ఆడపిల్లలు చదువుకుంటారు. ఎట్లా కాంపౌండ్ ఉంటుందండి కళ్ళు కాంపౌండ్ ఇక్కడ?
100 మీటర్స్ అంటే ఇప్పుడు స్కూల్ అంటే 150 ఉంటే తీసేయరా ఏంది? అది కాదు, ఇప్పుడు ఒకప్పుడు అంటే ఎంక్వైరీ చేస్తే ఊరు అవతల ఉన్న కాబట్టి అప్పుడు పెట్టారట. ఇప్పుడు ఊరు మధ్యలో అయిపోయింది స్కూల్. ఇది ఉన్నత పాఠశాల. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే 6 గంటలకు చీకటి అవుతుంది. కళ్ళు కాంపౌండ్ స్టార్ట్ అయ్యేది 5:30కు. పిల్లలు ఎట్లా అది ఆ కాంపౌండ్ ముందు నుంచే పోవాలి, ఎట్లా పోతారు చెప్పండి? షిఫ్ట్ చేపిస్తే పెద్ద విషయం కాదు కదా, వాడు ఎక్కడైనా పెట్టుకుంటాడు, వాడు బిజినెస్ ఎక్కడైనా నడుస్తుంది. ఏ ఏ వాడు ఏ వానికి ఎక్కడ లైసెన్స్ ఉండని స్కూల్ దగ్గర ఉన్న కాడ షిఫ్ట్ చేయండి కొద్దిగా, ఓకేనా?
Brown colour, brown
ఎప్పుడు అయిపోతున్నారు?
ఏమన్నా?